Friends, Bigg Boss house నుంచి ఐదో వారం ఫ్లోరాతో పాటు శ్రీజ ఎలిమినేషన్ జరిగింది. అయితే అసలు ఈ వారం డబుల్ ఎలిమినేషన్ పెట్టాల్సిన అవసరమే లేదు. ఏదో కామనర్స్ మీద కక్ష కట్టినట్టుగా బిగ్ బాస్ యాజమాన్యం ఫస్ట్ మనీష్ని తీసేసింది, ఆ తర్వాత ప్రియాని తీసేసింది, ఆ తర్వాత మాస్క్ మ్యాన్, ఇప్పుడు శ్రీజ. సరే వాళ్ళంటే పోనీ ఏదో ఆడలేదు సరిగ్గా అనుకుందాం. శ్రీజకి ఏమైంది? శ్రీజ బాగానే ఆడుతుంది కదా. అయితే బిగ్ బాస్ నుంచి ఎలిమినేట్ అయిపోయిన తర్వాత నాగార్జున గారితో స్టేజ్ మీదకి వచ్చిన శ్రీజ చాలా ఎమోషనల్ అయింది. నిజానికి ఫస్ట్ లో స్టార్టింగ్ లో కొంచెం గట్టిగానే ఉంది కానీ మనిషి కళ్యాణ్ని అంటే పాపం కళ్యాణ్ గెలవడం కోసం తను కెప్టెన్ అవ్వడం కోసం చాలా ప్రయత్నించింది. ఆఖరికి తను కెప్టెన్ అయ్యి తన కెప్టెన్సీని అనుభవించే టైంకి శ్రీజ బయటకు వచ్చేసింది. ఒక రకంగా శ్రీజకి ఇది చాలా బాధ అంటే బాధ అని చెప్పుకోవాలి. అయితే గత కొన్ని రోజులుగా శ్రీజ తనూజకు చాలా క్లోజ్ అయింది. తనూజ, శ్రీజ, కళ్యాణ్ వీళ్ళ ముగ్గురు కూడా చాలా క్లోజ్ గా ఉంటున్నారు. అయితే ఎన్నో సందర్భాలలో శ్రీజ కళ్యాణ్ అలాగే తనూజ రిలేషన్షిప్ గురించి చెప్పింది. అదేంటంటే తనూజకి కళ్యాణ్ మీద కొద్దిగా సాఫ్ట్ కార్నర్ ఉంటేనే, అలాగే కళ్యాణ్కి కూడా కొద్దిగా తనూజ అంటే ఇష్టం అని ఎన్నో సందర్భాల్లో ముఖ్యంగా లైవ్ లో కానీ అన్సీన్ లో కానీ మనం చూస్తూ ఉన్నాం, వింటూ ఉన్నాం. ఆ రోజు కెప్టెన్సీ టాస్క్ లో పవన్ డెమోన్ కళ్యాణ్ తీసేసినప్పుడు కూడా తనూజకి నువ్వంటే ఇష్టం, అందుకనే తను నీ కోసం పోరాడింది అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఇక స్టేజ్ మీదకి వచ్చిన తర్వాత తనూజ అలాగే తనూజ గురించి చాలా ఎమోషనల్ గా మాట్లాడింది. అయితే తనూజ చాలా మంచి సోల్ సార్. తను ఎన్ ఎవరు ఎన్ని చెప్పినా కూడా తన మనసులో ఒకటి అభిప్రాయం ఏర్పడితే దానికోసం ప్రాణమైన ఇస్తుంది. ఎన్నో సందర్భాల్లో ఎన్నో కష్టాలు అనుభవించినప్పటికీ కూడా తను చేసిన ఎన్నో విషయాలు మాకు ఆనందంగా అనిపించాయి. ఇక కళ్యాణ్ కెప్టెన్ గా చూడాలనుకున్నాను. కళ్యాణ్ని కెప్టెన్ గా చూడకుండానే నేను బిగ్ బాస్ హౌస్ నుంచి బయటపడుతున్నాను. నాకు అది చాలా బాధగా ఉంది. వాడి కెప్టెన్సీలో ఎన్నో విషయాలు తెలుసుకోవాలనుకున్నాను. అయితే ఈ వారం నేను కెప్టెన్ గా అవ్వడానికి తను సహాయపడతాడన్నాడు అన్నాడు, కానీ అవ్వలేదు. తనుజ అలాగే కళ్యాణ్ మధ్య మంచి బాండింగ్ ఉంది. వాళ్ళిద్దరిది మంచి ఫ్రెండ్షిప్ సార్. అలా అని గేమ్ మీద వాళ్ళు ఫోకస్ లేకుండా ఏమీ ఉండరు. గేమ్ గేమే, అలాగే వాళ్ళు బాండింగ్ బాండింగే. మీ ఇద్దరి బాండింగ్ ఇలానే ఉండాలని తనుజ కొంచెం కళ్యాణ్ అయితే చూసుకో, తను చాలా అమాయకుడు. అలాగే కళ్యాణ్ నువ్వు కూడా తనుజ మీద కేర్ తీసుకో, తను చాలా ఎమోషనల్ అంటూ ఇద్దరికి జాగ్రత్తలు చెప్పి ఇక వెళ్ళిపోయింది. ఇక తనుజ కూడా చాలా ఎమోషనల్ అయింది. ఇంకా కళ్యాణ్ అయితే వెక్కి వెక్కి ఏడుస్తూనే ఉన్నాడు. కానీ ఏం చేస్తాం, ఎలిమినేషన్ అనేది బిగ్ బాస్ హౌస్ లో అనివార్యం కదా.